ఇంటింటి రామాయణంలో ఏం జరగబోతుందో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రేమని ఇంట్లో నుంచి గెంటేస్తున్న ధీరజ్, ప్రేమని ఇంట్లోకి తీసుకువెళ్ళిన రామరాజు, వల్లి చెంప పగలగొట్టిన ప్రేమ, అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రేమ నగల విషయం దాచిపెట్టిందని రామరాజు వేదవతిని నిలదీస్తూ ఉంటాడు. అప్పుడే ఇక వేదవతి నిజం చెప్పడంతో నువ్వు కూడా నన్ను మోసం చేశావా బుజ్జమ్మ అంటూ చాలా బాధపడుతూ ఉంటాడు రామరాజు. అయితే ఆపండ్రా, మొగుడు పెళ్ళం ఇద్దరూ కలిసి నాటకాలు ఆడుతున్నారా అంటూ సేనాపతి ఇక రామరాజుపై దాడి చేస్తాడు. అప్పుడే రామరాజు అయితే వేదవతి అబద్ధం చెప్పిందని చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక గొడవలో సేనాపతి అయితే షర్టు చింపేస్తాడు రామరాజుది. అది చూసి ధీరజ్ కోపంతో రగిలిపోతూ వాళ్ళ మీదకి వెళ్తాడు. వెళ్ళిన తర్వాత అప్పుడే ఇక ధీరజ్ని కూడా కొడుతూ ఉంటారు. అప్పుడే ప్రేమ అయితే మీరు ఈ గొడవ ఆపకపోతే నేను ఇక్కడే ఆత్మహత్య చేసుకుంటాను అంటూ ప్రేమ అయితే చెప్పడంతో ఇక ఇద్దరూ కూడా వెంటనే గొడవ అయితే ఆపేస్తారు. ఆపేసిన తర్వాత ప్రేమ అంటూ ఉంటుంది, కూతురు కాదనుకొని కూతురు మీద ప్రేమని చంపుకున్నామని చెప్పి కూతుర్ని ఎందుకు పట్టించుకుంటున్నారు? ఇంకోసారి నా విషయంలో కానీ నా అత్తారింటి విషయంలో కానీ మా మావయ్య జోలికి వచ్చారంటే మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదు, మీ కుటుంబం మొత్తాన్ని కూడా జైల్లో పెట్టిస్తాను అని ప్రేమ అయితే సేతుపతి కుటుంబానికి వార్నింగ్ అయితే ఇస్తుంది. అప్పుడే ఇక భద్రావతి ప్రేమని చంప పగలగొడుతుంది. ప్రేమని చంప పగలగొట్టి ఎవరిని జైల్లో పెట్టిస్తావో, మమ్మల్ని జైల్లో పెట్టిస్తావా? చిన్నప్పటి నుంచి ఎంతో ప్రేమతో గారాబంగా నిన్ను పెంచుకుంటే మమ్మల్ని మోసం చేసి మా గుండెల మీద తన్ని శత్రువు కొడుకుతో వెళ్ళిపోయావు. అక్కడ నువ్వేమన్నా సుఖపడుతున్నావా? లేదు, నిన్ను నీ చేత చాకిరీ చేయించి వాళ్ళు నీ చేత డబ్బులు సంపాదించుకొని కుని కూర్చొని తింటూ ఉంటే మేము చూస్తూ ఊరుకోలేక అడిగాము, అది కూడా తప్పేనా అని అంటూ ఉంటే మీరు అడిగింది తప్పే, నన్ను వదిలేశామన్నారు, నేను చచ్చినంత చచ్చాను అని అనుకున్నారు, అలాంటప్పుడు నా గురించి మీకెందుకు అని అంటూ ఉంటుంది ప్రేమ. అప్పుడే ఇక అది విని భద్రావతి అయితే విన్నావా సేతు ఎలా మాట్లాడుతుందో, నీ కూతురు ఎలా మాట్లాడుతుందో చూసావా అని అంటూ ఉంటే అప్పుడే ఇక సేనాపతి అయితే అంటే నువ్వు మాకే సంబంధం లేదా నీకు నాకు అని అంటూ ఉంటాడు సేనాపతి. అసలు ఏంటి నాన్న, గొడవ పడితే అంతా సర్దుకుపోతాయా? అసలు మీ మాటలతో మీ చేష్టలతో ఇక ఎన్ని రోజులని కుటుంబాన్ని మీరెందుకు అలాగా వేధిస్తున్నారు? అసలు ఈ కుటుంబం గురించి ఎందుకు ఆలోచిస్తున్నారు? అత్తయ్య ప్రేమించుకొని వెళ్ళి పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది, ఇక అత్తయ్యని కూడా అలాగే అనుకున్నారు కదా. పదే పదే కుటుంబం మీద పగ తీర్చుకోవాలని ఎందుకు చూస్తున్నారు? మీకంటూ ఎటువంటి కోరికలు లేవా? మీ కుటుంబం గురించి మీరు ఆలోచించుకోలేరా అని అంటూ ఉంటుంది. ఇంకోసారి మా అత్తయ్య ఇంటికి జోలికి వచ్చారంటే, మా మావయ్య మీద గొడవ పడ్డారంటే మీ అందరినీ కూడా నేను ఏం చేస్తానో నాకే తెలీదు అని ప్రేమ అయితే అంటూ ఉంటుంది. మమ్మల్ని ఇలా బ్రతకనివ్వండి, మా బ్రతికేదో మేము బ్రతుకుతాము, మమ్మల్ని వదిలేయండి అని అంటూ ప్రేమ అయితే దండం పెడుతుంది సేనాపతికి. అప్పుడే ఇక భద్రావతి అయితే, రే సేనా, ఇక మనం దీని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదురా, పద వెళ్దాం అని సేనాపతిని ఇక కుటుంబాన్ని తీసుకొని భద్రావతి లోపలికైతే వెళ్ళిపోతుంది. ఆ తరువాత ఇక చిరిగిన చొక్కాతో లోపలికైతే వస్తాడు రామరాజు. వచ్చిన తరువాత అప్పుడు ఇక ధీరజ్ అయితే ఎంతో ప్రేమగా, మీకు నేను ఈ షర్టుని కొనిచ్చాను, కానీ వాడు ఇలా చింపేస్తాడని అనుకోలేదు నాన్న అని అంటూ ధీరజ్ అయితే ఏడుస్తూ ఉంటాడు. అప్పుడే ఇక వేదవతి అయితే ఏమండి అని అంటూ చెప్తూ ఉంటుంది. ఇప్పటి వరకు కూడా నాకు నా పిల్లలు, నా భార్య అందరూ కూడా అండగా దండగా ఉన్నారని, నా జీవితంలో వాళ్ళు ఎప్పుడూ కూడా నన్ను మోసం చేయరని నేను ఎంతో ఆనందపడ్డాను. కానీ ఈరోజు నా చిన్న కొడుకు నా శత్రువు కూతుర్ని పెళ్లి చేసుకొని వచ్చి ఇంటి మీదకి ఇంకా గొడవలు తీసుకురావడం మొదలుపెట్టాడు. ఈరోజు నా భార్య కూడా నన్ను మోసం చేసింది. ఇక నేను ఈ ఇంట్లో ఉండి లాభం ఏంటి? ఈ ఇంట్లో జరుగుతున్న పరిస్థితులు ఏవి కూడా నాకు చెప్పకుండానే జరుగుతున్నాయి. నన్ను మోసం చేసి అబద్ధం చెప్పి ఆ ఎదుటి వాళ్ళ ముందు ఇంత దిగజారిపోయేలా చేశారు అని అంటూ రామరాజు అయితే బాధపడుతూ ఉంటాడు. అప్పుడే ఇక రామరాజు అలా బాధపడుతూ ఉన్నప్పుడే ఇక అంటూ ఉంటుంది వేదవతి అయితే, అది నేను కావాలని మీ దగ్గర దాచిపెట్టలేదండి. ఆ రోజు ప్రేమకి వాళ్ళమ్మ నగలు తీసుకువచ్చింది, కూతురు మీద ప్రేమతో నగలు తీసుకువచ్చింది కదా అని ఆ నగల్ని ఇంట్లోనే పెట్టాను. అంతే తప్ప ఆ నగల గురించి వాళ్ళు ఇంత రాద్ధాంతం చేస్తారని అసలు అనుకోలేదు. మీకు చెప్పకపోవడం నేను చేసిన తప్పే అని అంటూ ఉంటే, అమ్మ ఏదో ప్రేమగా తీసుకొచ్చారు కదా అని ఇంట్లో పెట్టుకోమంది, నీ బుద్ధేమైంది? మీ వాళ్ళ గురించి నీకు తెలుసు కదా, అయినా సరే నువ్వెలాగా ఆ నగలు తీసుకున్నావో కనీసం నాకు ఒక్క మాట కూడా ఎందుకు చెప్పలేదు అని అంటూ ధీరజ్ అయితే ప్రేమని నిలదీస్తూ ఉంటాడు. అప్పుడే ఇక వేదవతి అయితే, రే ఏంట్రా దాన్ని ఎందుకు తిడుతున్నావు అని అంటూ ఉంటే, ఈరోజు ఇంత గొడవకి కారణం ఇదే కదమ్మా, ఇదే కదా ఇదంతా చేసింది అని అంటూ ఉంటాడు ధీరజ్. అప్పుడే ఇక చందు అయితే, ఏంటి ప్రేమ, ఎందుకు నువ్వు ఇలా చేశావు? అబద్ధాలు చెప్పి మోసం చేసి నువ్వు వెళ్ళి డ్యాన్స్ క్లాసులు నేర్పించాల్సిన అవసరం ఏముంది అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇంకా ప్రేమ ఏమీ మాట్లాడదు. అసలు నీలాగా మోసం చేసి అబద్ధాలు చెప్పే వాళ్ళని ఏం చెయ్యాలో తెలుసా? ఇంట్లో నుంచి బయటికి గెంటెయ్యాలి. నువ్వు నా తమ్ముడు భార్యవే, అదే నా భార్య నా విషయంలో ఇలాంటి మోసం ఇలాంటి అబద్ధాలు చెప్తే నిమిషం కూడా దాన్ని ఇంట్లో ఉండనివ్వను.
వెంటనే బయటికి గెంటేస్తాను అని చందు అంటాడు. ఇక చందు మాటలకి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది వల్లి అయితే. ఇక వల్లి షాక్ అయిపోతూ, బావ ఇంతలా ఆలోచిస్తున్నాడు, రేపు నేను మోసం చేసి అబద్ధం చెప్పి తనని పెళ్లి చేసుకున్నానని తెలిస్తే నన్ను ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తాడనమాట అని షాక్ అయిపోతూ ఉంటుంది వల్లి అయితే. ఇక షాక్ అయిపోతూ అప్పుడే ఇక వల్లి అయితే టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంతలో ఇక లోపలికి వెళ్ళిపోతాడు రామరాజు అయితే. రామరాజు గదిలోకి వెళ్ళిపోవడంతో అప్పుడే వేదవతి అయితే చాలా ఏడుస్తూ ఉంటుంది. చాలా పెద్ద తప్పు చేసావమ్మా, నువ్వు కూడా నాన్నకి నగల విషయం చెప్పకుండా చాలా పెద్ద తప్పు చేశావు, ఆ ఎదురింటి వాళ్ళ ముందు నాన్న పరువు తీసావు కదమ్మా అని అంటూ ఉంటాడు ధీరజ్ అయితే. అప్పుడే ధీరజ్ అన్న మాటలకి వేదవతి అయితే, రే ధీరజ్ నువ్వు కూడా అలా మాట్లాడతావేంట్రా అని అంటూ ఉంటే, మరి ఎలా మాట్లాడాలమ్మా, ఈరోజు నాన్నకింత అవమానం జరిగింది చూసావు కదా, ఆయన ఎంత బాధపడుతున్నారో, దీనంతటికి కారణం మీ ఇద్దరే అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక వేదవతి అయితే ప్రేమని నిలదీస్తూ ఉంటుంది. అసలు ఏమనుకుంటున్నావే, నాకు మాట ఇచ్చి డ్యాన్స్ క్లాస్కి వెళ్ళనని చెప్పావు కదా, మరి ఎందుకు వెళ్ళావు నువ్వు అని అడుగుతూ ఉంటుంది వేదవతి. అప్పుడే ఇక ప్రేమ అది కాదత్తా అని అంటూ చెప్పబోతూ ఉండగా, ఇక చాలమ్మా, నువ్వు తననేమీ అడగాల్సిన అవసరం లేదు, తనతో ఎవ్వరు మాట్లాడాల్సిన అవసరం అంతకన్నా లేదు అని ధీరజ్ అయితే తను గదిలోకి వెళ్ళిపోతాడు. ఇక ఎవరు మట్టికి వాళ్ళు వెళ్ళిపోతారో ఎవరి గదిలోకి వాళ్ళు. ఇంకా నర్మద అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఈరోజు జరిగిన గొడవని చూస్తే మనసు చాలా బాధగా ఉంది సాగర్ అని అంటూ ఉంటుంది సాగర్తో. అప్పుడే సాగర్ కూడా, అయినా అమ్మ కూడా ఈ నగల విషయం ఎందుకు దాచిపెట్టింది, ప్రేమని డ్యాన్స్ క్లాస్కి చెప్పొద్దని వెళ్ళొద్దంటే ఎందుకు వెళ్తుందో అర్థం కావడం లేదు, వద్దన్న పని చేసి ఎందుకు ఇంత గొడవలు తీసుకొస్తుంది అని అంటూ ఉంటాడు సాగర్ అయితే. అప్పుడే ఇక సాగర్ మాటలకి నర్మద అంటూ ఉంటుంది, ధీరజ్ రాత్రిలో డ్రైవింగ్ చేసి తను అంత కష్టపడి తనని చదివించడానికి సంపాదిస్తున్నాడని, తను కూడా ధీరజ్కి హెల్ప్గా ఉండాలని చెప్పి తను ఈ నిర్ణయం తీసుకున్నట్టుంది సాగర్. ఎవరికన్నా చెప్తే తనని డ్యాన్స్ క్లాస్కి వెళ్ళొద్దారని వెళ్ళొద్దు అంటారని తను అనుకున్నట్టుంది అని అంటూ ఉంటుంది నర్మద అయితే. తను నాకు కూడా చెప్పలేదంటే ఆ రోజు మావయ్య గారు ఇదంతా నీ వల్లే జరుగుతుందని నన్ను ఎన్నో మాటలు అన్నారు. అప్పుడు నన్ను మావయ్య గారు అవమానించారని, మళ్ళీ ఈ విషయం నాకు చెప్తే నేను తనకి సపోర్ట్ చేస్తే మళ్ళీ మావయ్య గారి దగ్గర మాట వస్తుందని ప్రేమ దాచిపెట్టింది అని అంటూ నర్మద అయితే చెప్తూ ఉంటుంది. కానీ ఈరోజు జరిగిన అవమానం నేను కూడా చూసి తట్టుకోలేకపోతున్నాను నర్మద. మా నాన్న షర్టు చింపేసి వాళ్ళు ఎంత దుర్మార్గంగా మా నాన్నని అవమానించారు అని అంటూ ఉంటాడు సాగర్ అయితే. చిన్నోడు ఆ షర్టుని ఎంతో ప్రేమగా నాన్నకి ఇచ్చాడు. అలాగే ఆ షర్టుని నాన్న కూడా అంతే ప్రేమగా వేసుకున్నారు. కానీ ఈరోజు తన భార్య కారణంగా నాన్నకి ఇచ్చిన మొట్టమొదటి గిఫ్ట్ ఇలా అయిపోయిందని వాడు ఎంతో బాధపడుతూ ఉండుంటాడు అని అంటూ సాగర్ అయితే చెప్తూ ఉంటాడు. ఇంతలో ఒక చందు అయితే కోపంతో రగిలిపోతూ ఉంటాడు. బా, కోపాన్ని తగ్గించుకోబా, జరిగిందాన్ని మనం వెనక్కి తీసుకురాలేం కదా అని అంటూ ఉంటే, కానీ భర్తకి భార్యకి మధ్య అంత రహస్యాలు ఏముంటాయి వల్లి? తన భర్తకి కూడా చెప్పకుండా ప్రేమ అలా డ్యాన్స్ క్లాస్కి చెప్పడం మాత్రం చాలా పెద్ద తప్పు. భార్యాభర్తల మధ్య ఎటువంటి రహస్యాలు ఉండకూడదు. రహస్యాలు ఉంటే చివరికి వాళ్ళ కాపురం ముక్కలైపోతుంది అని అంటూ ఉంటాడు చందు అయితే. నాకైతే ఇలాంటి వాళ్ళని చూస్తుంటే చాలా అసహ్యంగా ఉంటుంది. మోసం చేసి పెళ్లి చేసుకొని అబద్ధాలు ఆడే వాళ్ళని చూస్తుంటే జీవితంలో వాళ్ళ ముఖం చూడకూడదని అనేలా ఉంది అని అంటూ ఉంటాడు చందు. ఆ మాట విని వల్లి అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడు ఇక వల్లి అయితే, బా ప్రేమ తప్పు చేసిందని అలా అంటున్నావు, కానీ అదే నీ భార్య స్థానంలో అదే నేను అలా చేస్తే నువ్వు ఎందుకు ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తావు చెప్పు అని అంటూ ఉంటుంది వల్లి అయితే. లేదు వల్లి, ఎవరికైనా ఒకటే శిక్ష అని అంటూ ఉంటాడు చందు. ఆ మాట విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది వల్లి అయితే. పెళ్లి విషయంలో మేము చెప్పిన అబద్ధాలు అన్నీ కూడా తెలుసుకుంటే నిజంగానే బా నన్ను మెడపట్టుకుని బయటికి గెంటేసేటట్టే ఉన్నాడు అని అనుకుంటూ ఉంటుంది వల్లి అయితే. తర్వాత ప్రేమ కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. నువ్వెందుకు ఏడుస్తున్నావు? నిన్ను పెళ్లి చేసుకుని నీ మెడలో తాళి కట్టినందుకు నేను మా అమ్మ ఏడవాలి. మా అమ్మ ఆ రోజు నీ మీద జాలితో నీ మెడలో తాళి కట్టించింది. కానీ నువ్వు మాత్రం ఈరోజు మా అమ్మకి మాట ఇచ్చి కూడా వెనక్కి తగ్గావు. డాన్స్ క్లాస్ చెప్తూ మీ నాన్నకి దొరికిపోయావు అని అంటూ ఉంటాడు ధీరజ్ అయితే. అసలు ఎందుకు నువ్వు ఇలా చేశావు అని అంటూ ఉంటే, నా కోసం నువ్వు రాత్రులు నన్ను చదివించడానికి లండన్ పంపించడానికి ఎంత కష్టపడుతున్నావో నాకు తెలుసు ధీరజ్ అని అంటూ ఉంటుంది ప్రేమ అయితే. అప్పుడే ఇక ప్రేమ అన్న మాటకి ధీరజ్ అయితే అంటూ ఉంటాడు, అవును నేను కష్టపడుతున్నాను నిన్ను చదివించడానికి, కానీ నువ్వేం చేశావో? నాకు చేదు చెప్పకుండా డాన్స్ క్లాస్కు వెళ్ళావు. నువ్వు చేసింది మాత్రం చాలా పెద్ద తప్పు ప్రేమ. ఒకసారి ఈ డాన్స్ క్లాస్ గురించే కదా గొడవ జరిగింది ఇంట్లో, అయినా సరే నువ్వు ఇలా చేసావంటే దానికి అర్థం ఏంటి అని అంటూ అడుగుతూ ఉంటాడు ధీరజ్ అయితే. ఇక ధీరజ్ అన్న మాటలకి అప్పుడే ప్రేమ అయితే, ఏంటి ధీరజ్ ఎందుకు నన్ను ఏదో చెయ్యరాని ఘోరం చేసినట్టు చూపిస్తున్నావు అని అంటూ ఉంటే అప్పుడే ధీరజ్ అయితే ఏడుస్తూ, ఇన్ని రోజులకి నాన్న నన్ను అర్థం చేసుకున్నారు, నేను ఇచ్చిన షర్టుని వేసుకొని ఎంతో దర్జాగా నన్ను బైక్ మీద ఎక్కించుకొని ఆనందంగా ఇంటికి తీసుకువచ్చారు. ఆ ఆనందం కనీసం పది నిమిషాలు కూడా ఉండలేదు నాలో. ఆ ఆనందం బాధపడేంత కాలం కూడా ఉండలేదు అని చెప్పి బాధపడుతూ ఉంటాడు ధీరజ్ అయితే. నేను ఇచ్చిన గిఫ్ట్ని వేసుకొని నాన్న మురిసిపోయాడు. కానీ ఈరోజు నువ్వు చేసిన పని జీవితంలో నాన్న నన్ను క్షమించడని అర్థమైపోతుంది అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక ప్రేమ అయితే, ఏంటి ధీరజ్, నేనేదో చెయ్యరాని నేరం చేసేసానని అలా మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటే, చూడు నువ్వు ఉండడం వల్లే నాకు ఇన్ని కష్టాలు, వెళ్ళిపో ప్రేమ, వెళ్ళిపో, నీ పుట్టింటికే వెళ్ళిపో, చెప్పు వాళ్ళకి నిజం చెప్పు అని అంటూ ఉంటాడు ధీరజ్ అయితే. ఇంతలో వేదవతి అయితే రామరాజు దగ్గరికి వెళ్తుంది. రామరాజు దగ్గరికి వెళ్ళి అంటూ ఉంటుంది, నేను మిమ్మల్ని మోసం చెయ్యాలని అనుకోలేదండి అని అంటూ ఉంటే, బుజ్జమ్మ, పెళ్ళైన తర్వాత నువ్వు నా నేను ఇద్దరు ఒకరికొకరమే బతుకుతున్నాము. మన పిల్లలు పుట్టాక వాళ్ళ కోసం బ్రతుకుతున్నాము. ఎదురింటి వాళ్ళు అనే మాటలు, చేసే అవమానాలు అన్నీ కూడా భరిస్తూ ఇక్కడి వరకు వచ్చాను. కానీ నీ చిన్న కొడుకు ఆ ఇంటి అమ్మాయిని పెళ్లి చేసుకొని వచ్చి ఇంకా మన ఇంటికి గొడవలు తీసుకువచ్చాడు. సర్లే వాడే అర్థం చేసుకుంటాడులే అని సరిపెట్టుకున్నాను. కానీ ఈరోజు నువ్వు కూడా నన్ను మోసం చేస్తావని అసలు అనుకోలేదు అని అంటూ ఉంటే అప్పుడే ఇక చెప్తూ ఉంటుంది వేదవతి, నన్ను క్షమించండి, నేను చాలా పెద్ద తప్పే చేశాను. అసలు ధీరజ్ ప్రేమ ప్రేమించుకోలేదు, ధీరజ్ ప్రేమ ఇద్దరూ కూడా నా గురించే పెళ్లి చేసుకున్నారు అని చెప్పేస్తుంది రామరాజుకి. అది విని రామరాజు షాక్ అయిపోతూ ఉంటాడు. అప్పుడు ఇక అక్కడికి వచ్చిన నర్మద మొత్తం కూడా వినేసి, మావయ్య గారు అప్పుడంటే వాళ్ళకి ఒకరంటే ఒకరికి ఇష్టం లేదు, కానీ ఇప్పుడు ప్రేమకి ధీరజ్ అంటే ప్రాణం. ప్రేమ ధీరజ్ ఇద్దరు ఒకరినొకరు ప్రేమించుకుంటున్నారు, ఒకరి కష్టాన్ని ఒకరు పంచుకుంటున్నారు. తనని విదేశాలకి పంపించాలని ధీరజ్ రాత్రులు కష్టపడుతున్నాడు. పగలు రాత్రి తన చదువు కోసం కష్టపడుతున్న ధీరజ్ని చూసి ధీరజ్కి అండగా ఉండాలని తనలో తను మనలందరినీ కూడా ఎదిరించి డ్యాన్స్ క్లాసులు పెట్టింది. ఆ ప్రేమ తప్ప ధీరజ్ మీద ప్రేమకి అంతకు మించేమీ కాదు మావయ్య అని అంటూ ఉంటే ఇంతలో ధీరజ్ అయితే ఇక ప్రేమని వెళ్ళిపోయి ఇక్కడి నుంచి, నువ్వు వెళ్ళిపోతేనే నేను ప్రశాంతంగా ఉంటాను అని అంటూ ఉంటాడు ధీరజ్ అయితే. ఇక ఆ మాట విని షాక్ అయిపోతూ ఉంటుంది ప్రేమ. అప్పుడే ఇక ప్రేమని బయటికి గెంటేసేటప్పుడు రామరాజు అయితే ప్రేమని పట్టుకుంటాడు. అమ్మ ప్రేమ అని పట్టుకోగానే వదిలే నాన్న వదిలే, మన ఇంటికి పట్టిన దరిద్రం అది, వెళ్ళిపోనివ్వు అని అంటూ ఉంటాడు ధీరజ్ అయితే. అప్పుడే రామరాజు ధీరజ్ చంప పగలగొడతాడు. ఏంట్రా భార్యను పట్టుకొని నోటికొచ్చినట్లు మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటే అది కాదు నాన్న అని అంటూ ఉంటాడు ధీరజ్ అయితే. నువ్వు తనని పెళ్లి చేసుకొని ఇంటికి కోడలుగా తీసుకొచ్చినప్పుడే తను ఈ ఇంటి మనిషి, అలాంటి ఇంటి మనిషిని బయటికి గెంటేస్తావా? తను ఎవరి కోసం డ్యాన్స్ క్లాస్ పెట్టిందిరా? నీకోసమే కదా, నువ్వు రాత్రులు కష్టపడుతున్నావని పెట్టింది, భార్యని అర్థం చేసుకో అని అంటూ రామరాజు అయితే అంటూ ఉంటాడు. చూడమ్మా ప్రేమ, ఇప్పటి వరకు కూడా నిన్ను ఆ ఇంటి బిడ్డగానే చూశాను, కానీ ఇప్పుడు రామరాజు చెప్తున్నాడు విను, నిన్ను ఈ రోజు నుంచి ఇంటి కోడలుగా నా కోడలుగా చూస్తాను, నీ చదువుకయ్యే ఖర్చు మొత్తం నేనే పెట్టుకుంటాను అని అంటూ ఉంటే అప్పుడే అది విని ఎంతో ఆనందపడుతూ ప్రేమ ఇక రామరాజుని పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. మీ నాన్నకి మీ అమ్మకి దూరం అయ్యానే ఇంత కూడా నీకు బాధ కలగనివ్వకుండా చూసుకుంటామని రామరాజు అయితే అంటూ ఉంటాడు. ఇక రామరాజు అన్న మాటకి అప్పుడే ఇక ఎంతో ఆనందపడుతూ ఉంటుంది ప్రేమ అయితే. తర్వాత ఇక అంతా చక్కబడిపోయాక అప్పుడే ఇక నర్మదా ప్రేమ కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. మసిపూసి మారేడుకాయ చేసినట్టు మావయ్య గారిని మోసం చేసి చదువుకయ్యే ఖర్చంతా మావయ్య గారి చేతే పెట్టించుకుంటున్నారు, వీళ్ళకి అసలు సిగ్గులేదు అని అంటూ తిట్టుకుంటూ ఉంటుంది ఫోన్లో మాట్లాడుతున్నట్టు. ఇక వల్లి అయితే అప్పుడే ఇక ప్రేమ అయితే వల్లి దగ్గరికి వస్తుంది. ఎవరికి సిగ్గులేదంటున్నావు అని అంటూ ఉంటే నేను ఫోన్లో మాట్లాడుకుంటున్నాను అని అంటూ ఉంటుంది వల్లి. అప్పుడే ప్రేమ అయితే వల్లి చెంప పగలగొట్టి అంటూ ఉంటుంది, చూడు ఇంకోసారి మా గురించి ఇలాగ నువ్వు ఫోన్లో మాట్లాడుకుంటూ మమ్మల్ని దెప్పినట్టు మాట్లాడావనుకో, ఇంకోసారి ఆ చెంప కూడా వాయిస్తాను అని అనడంతో ఒకేసారి షాక్ అయిపోతూ ఉంటుంది వల్లి అయితే. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.